ఒకసారి చూడే, వీడు చూడండి. నేను గుడికి వెళ్ళొచ్చేసరికి వాడి కాలు మీద కాలు వేసుకోవడం, ఫోన్ చూడడం, కదిరిది ఫోను. అసలు వాడు కొంచెం కూడా నన్ను రెస్పాండే అవ్వట్లేదు. అమ్మ రెడీ చేసింది. ఇదిగో ఓని కూటిలే. అయ్యా చూడవా, బాయ్ నేను వెళ్ళిపోతున్నా. అయితే అల్పోనా అల్పోనా. అబ్బో వీడి స్టైల్ వీడు మామూలుగా లేదండి. వాడి స్టైల్ అయితే మామూలుగా లేదండి. ఇంత కూడా పట్టించుకోవట్లేదు నన్ను అసలు. ఇలా కూడా కాలు ఊపడం చూడండి. ఓరి స్టైలు చేసింది చేసింది చేసింది, కన్న తల్లి చూసింది. ఎంత బుడ్డు పిల్లలాగున్నావే.
నాకు తెలీదు.
అయ్యయ్యో క్యూట్ ఉన్నావు బేటా. నేను వచ్చేసరికి అమ్మ చెల్లి ఇద్దరికి స్నానాలు చేయించి రెడీ చేశారు. మీకు చెప్పలేదు కదా, నా నా దగ్గరికి ఒకరోజు ముందే బాపట్లమ్మ వచ్చేసింది. ఈరోజు సాయంత్రంకి మా అమ్మ వచ్చేసింది. ఇద్దరు ఉన్నారు. అమ్మో జలుబైందని అమ్మా ఇంత క్యూట్ రెడీ అయ్యారు ఇద్దరు. స్నానం చేసినా ఇంకా మంచిగా
బయటకు వెళ్ళినప్పుడు ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు చిన్న పిల్లలు. వాళ్ళ అమ్మమ్మ ముద్దు ముద్దుగా పెట్టుకుంది, క్యూట్ క్యూట్గా. వాళ్ళ అమ్మమ్మకి వాళ్ళ మనవరాలకి దిష్టి తగిలిద్దని పెట్టుకుంది అనుకుంటారు. మేమైతే బయటికి వెళ్ళి కావాల్సిన అయితే తీసుకొని వచ్చానండి. నాగి అయితే ఇంకా రాలేదు, ఆయన తీసుకుంటున్నారు. ఏమన్నా పిలిచావా?
ఏంటి ఫోన్
దా ఇప్పుడు ఇంకా స్టార్ట్ చేసేసాను. నేను తినను, అక్క వాళ్ళు వడ్డిస్తారు. సో పిల్లలు శారీ ప్లీటింగ్, దానికి కావాల్సిన ఆర్నమెంట్స్ అవన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాను. పక్కనైతే రెడీగా ఉన్నాయి. ఇంకా బయటికి అయితే వెళ్ళొచ్చామన్నమాట. నాగి ఇంకా కొబ్బరికాయలు గుమ్మడికాయలు అవన్నీ తీసుకునే ఉన్నాయి. నేను వెళ్ళి ఐబ్రోస్ చేయించుకొని నేనైతే ఇంటికి వచ్చేసాను. ఆయన అవన్నీ తీసుకుంటున్నారనమాట. ఈలోపు మా ఇంటికి మా అక్క వాళ్ళు వచ్చేసారు. వంటలు కూడా స్టార్ట్ చేసేసారు. వంకాయ, టమాటా, ములక్కాయ ఉన్నా అందులో ములక్కాయ, బంగాళదుంప.
బంగాళదుంప
సో వన్ వన్ కూర అయితే ఇక్కడ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి అన్నం అయిపోయిందా అక్క? అన్నం అయితే ఇక్కడ పెట్టేసామండి. ఇక్కడికి రావద్దు, మా కాలిద్ది ఇది. పూలు ఇంటికి తోరణాలు కావాలి కదా గుమ్మాలకి, సో దానికైతే పూలు గుచ్చేస్తున్నాము. నేను నేను కూడా స్టార్ట్ చేస్తానండి గుచ్చడం. వీడేమో పిల్లలు మొత్తం బ్లౌజ్ చూపించారు. హ్యాండ్స్ హ్యాండ్స్ హ్యాండ్స్కి కుడుతుంది ఆయిష. ఏంటిది? బీట్స్ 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 ఇవి కుడుతుంది. ఎప్పుడో తెచ్చాను అవి కుడదామని, కానీ అవ్వలేదు. ఇంకా ఇప్పుడు కాస్త టైం దొరికితే కుట్టేస్తున్నా.
అటు కూర్చోరా బావ పక్కన.
భోజనాలు చేస్తున్నామండి, సాయంత్రం అయింది, భోజనాలు చేస్తున్నాం. దారా భోంచేవా
చేస్తాడు, ఎందుకు వాడు ఇప్పుడే.
బావా? ఏంటి స్పెషల్స్ ఏం వండారు?
స్పెషల్స్ వంకాయ చూపించాను, వంకాయ ములక్కాయ టమాటా, టమాటా పచ్చడి, పప్పు, అన్నమా.
టమాటా పచ్చడి, వంకాయ చూపించావా?
నువ్వు తినమ్మా, ఇది కారం ఉంది.
అయిపోయినాయండి భోజనాలు, అయిపోయి సరదా సమావేశాలు మొదలైనవి అనమాట. ఇదిగోండి మొత్తం లైటింగ్ ఇలాగా, అటువైపు ఉంది లైటింగ్ అలాగా, మొత్తం ఇలాగా. పైకి వెళ్ళాక చూపిస్తా ఉండండి. పైన ఒక టెంట్ వేశారు,
అవునా, ఫోన్లో ఎక్కించి పెడతాలే నేను రేపు.
ఇక్కడ ఒక టెంట్ వేశారు. అది ఇదిగోండి ఆయిషా కోన్ పెట్టింది అనమాట ప్రిన్సీకి. బావ నువ్వు కోన్ పెట్టించుకోలేదా?
పెట్టుకోవాలి, ఇది అయిపోయిన తర్వాత పెట్టుకో.
సరే సరే. ఇదిగోండి డెకరేషన్ కోసం అయితే పూలు అయితే గుచ్చుతున్నారు.
తెలుసు ఆయనకి, చెప్పేసానుగా.
లేదా ఫ్రెండ్స్ టైం వచ్చేసి ఒంటి గంట అయింది. ఇదిగోండి ఇప్పుడే పూలతో డెకరేషన్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇవన్నీ ఒరిజినల్ బంతి పూలు. ఆ లోపల చూసారండి, ఇవి ఇప్పుడు ఇవేమో ఫేక్ అనమాట, ప్లాస్టిక్వి. ఆ పక్కన ఉన్నాయి చూసారండి, ఇగో ఇవి ఇవేమో మళ్ళీ ఒరిజినల్ అనమాట. సో ఇదిగో డెకరేషన్ అయితే మొదలు పెట్టాను, ఛాన్స్ అయిపోయింది మొదలుపెట్టి, కానీ ఇప్పటికి అయిందనమాట. ఏది ఒక్క గుమ్మం ఒక్కటే. చూస్తున్నారు ఎలా ఉందో, ఎలా ఉందో చెప్పండి. అదిగోండి అది
కోన్ కోన్ పెట్టించేసుకుంటున్నానండి, ఇప్పటికే కుదిరిందనమాట ముహూర్తం. అప్పటి నుంచి అడుగుతానండి, ఆయుషని అడుగుతానే ఉన్నాను, ఏం పడట్లేదు.
అరే నేను పడుతున్నాను రా. ఆ పిల్ల ఎన్ని చేసింది వచ్చిన కాడ ఆయిషా
ఆయుషా గ్రేట్, కానీ నాకే చేయలేదు మా.
గ్రేట్. ఆ? నీకు నీ పిల్లలకేగా చేసింది పొద్దున్న నుంచి.
ఒక్క కొంచెం కోన్ పెట్టమంటే స్టైల్ కొడుతుంది.
అసలు మరి ఫోన్ సంగతి కాదు, ఎన్ని పూసలు కుట్టింది, ఎన్ని చీరలకి
మా అన్నయ్య పిలిచాను అనుకో. ఐరన్లో చేసింది.
చేసింది,
బంగారంలాగా చేసింది.
పాపం మనకి అయ్యింది అట్లా
మరి వదిన అంటే లవ్, నా కోసం చేయలేదు ఆమె, వాళ్ళ అన్నయ్య కోసం చేసింది. ఏ ఆయుషా, నాకు తెలుసురా, నువ్వు మామూలుడే కాదు.
అవును.
బాగా చేసింది.
వన్ హ్యాండ్ కంప్లీటెడ్, వన్ సైడే మళ్ళీ అది కూడా. ఇంకో సైడ్ ఉందా లేదా?
నేనే అది మొత్తం డెకరేషన్ చేశాను, చూపిస్తాను ఉండండి.
నేను కూడా హెల్ప్ చేస్తాను.
అయిపోయిందా ఆయిషా?
అయిపోయింది.
ఒక చేతికి అయిందమ్మా, ఇంకో చేతికి ఒక గంట పట్టిద్దా?
చెయ్యాలి.
పావుగంట.
పావు గంట.
ఇదిగోండి ఒక చేతికి అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట.
ఉత్తర్స్నా పిచ్చే పిచ్చే
ఇప్పుడు second hand.
Second hand రా. సెకండ్ హ్యాండ్ ఏంది, ఫస్ట్ హ్యాండ్ ఏది? అబ్బా నిద్ర వస్తుంది, మస్తు నిద్ర వస్తుంది, పిచ్చి పిచ్చి వస్తుంది.
నిద్రలో
సరేనండి, నేను వెళ్ళి డెకరేషన్ చూపిస్తాను మీకు.
సరేనండి.
ఉన్న పూలతో అడ్జస్ట్ చేసామండి. ఇంకొద్ది పూలు ఉంటే ఇంకో వరుస పెట్టామని లేవు. గుమ్మం చూసారు కదా ఇందాక, ఇదిగో గుమ్మానికి ఇది ఇలా పెట్టాము. అత్తమ్మ ఇల్లు ఊడుస్తుంది. అత్తమ్మ ఇల్లు ఎలా ఉంది?
బాగుంది.
మొత్తం అయితే ఇంకా బాగుంటుంది అంటే, కానీ మొత్తం అయ్యాక పెడదామంటే ఇంకో వారం పది రోజులు పట్టేలా ఉంది.
అవును, అంత పట్టినాక.
ఎలక్ట్రీషియన్ వర్కులు, పెయింటింగ్లు అవన్నీ. అత్తమ్మ వాళ్ళు ఇందాకే వచ్చారండి. మామ అత్తమ్మ బాబాయ్ వచ్చారనమాట. మామను బాబాయ్ పడుకున్నారు. అత్తమ్మ ఏమో అంట్లు తోముతూ ఇదిగో ఇల్లు ఊడుస్తుంది అనమాట ఇప్పుడు. అది ఇదిగోండి ఈ మెట్లకి ఇది ఇలా డెకరేషన్ చేసాము. ఏమో ఇవి ప్లాస్టిక్ ఫ్లవర్స్ ఉంటే ఇలా పెట్టాను అనమాట. కొద్దిగా ఉన్నాయి అంతే, మరీ ఎక్కువ లేవు. ఉన్న దాంట్లో అడ్జస్ట్ అనమాట. మరి కనిపించట్లేదు అయ్యి, ఎందులో సర్దో పెట్టాను నేను, ఎందులో పెట్టానో గుర్తు రావట్లేదు. ఇదిగోండి ఇవి. అరే ఇక్కడ పూలు ఉన్నాయి ఇదిగోండి, ఇక్కడ కూడా సింపుల్గా అలా పెట్టాను అనమాట. ఓకేనా, ఇక్కడ పూలు ఉన్నాయి, కింద తీసుకెళ్ళి అడ్జస్ట్ చేద్దాం.